వినాయక చవితి వేడుకల్లో భాగంగా నిర్వహించే నిమజ్జనోత్సవానికి వినాయక సాగర్లో అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేస్తున్నామని నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి అన్నారు. నగరపాలక సంస్థ, పోలీసు, ఫైర్, ఇతర విభాగాల అధికారులతో కలిసి వినాయక సాగర్లో జరుగుతున్న ఏర్పాట్లను అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner అమరయ్యలు పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది సమన్వయం చేసుకుని చవితి వేడుకలను, నిమజ్జనాన్ని విజయవంతం చేయాలని అన్నారు. నిమజ్జనానికి వచ్చే వాహనాలన్నీ క్రమ పద్ధతిలో వచ్చేలా చర్యలు చేపట్టాలని అన్నారు. విగ్రహాల నిమజ్జనం చేసే సమయంలో కొలను వద్ద గజ ఈతగాళ్లు జాగ్రత్తగా ఉండాలని, భక్తులు, ప్రజలు కొలనులోకి వెళ్లకుండా చూడాలని అన్నారు. సాగరంతా శుభ్రం చేసి బ్లీచింగ్ చల్లాలని పారిశుధ్యాధికారులను ఆదేశించారు. తెప్పలు మరొకసారి పరిశీలించాలని కోరారు. షామియానా తదితరాలు ఏర్పాటు చేయాలని అన్నారు. విద్యుత్ దీపాలు మరిన్ని ఏర్పాటు చేయాలని కోరారు. విగ్రహాల నిమజ్జనం సమయంలో క్రేన్ల ద్వారా విగ్రహాలను త్వరగా పూర్తి చేసేలా చూడాలని అన్నారు. వాహనాలతో పాటు తెచ్చే పత్రి తదితరాలను ముందుగానే మరి పారిశుధ్య సిబ్బంది శుభ్రంగా ఉంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో DSP Ramakrishna Achar, CI Ramakishore, DE Vijay Kumar Reddy, sanitary supervisor Sumathi, నిమజ్జన కమిటీ కన్వీనర్ సామంచి శ్రీనివాస్, సభ్యులు ఆర్సి మునికృష్ణ, గుండాల గోపి, ఆకుల సతీష్, ఆనంద్ తదితరులు ఉన్నారు.
జై గణేష. ఈరోజు రేపు వినాయక చవితిని పురస్కరించుకుని రేపు ఇంటి దగ్గర ప్రతిష్ఠించే విగ్రహాలు, చిన్నవి మట్టివి విగ్రహాలు రేపు సాయంత్రం 5 నుంచి వినాయక సాగర్లో నిమజ్జనానికి వస్తారు. మళ్ళీ మూడో రోజు సోమవారం భారీ విగ్రహాలన్నీ వినాయక సాగర్కి వస్తాయి. దానిలో భాగంగానే ఈరోజు తిరుపతి నగరపాలక సంస్థ ఏసీ గారు, డీసీ గారు, అలాగే పోలీసు, రెవెన్యూ, టీటీడీ, ఏపీ ఎస్పీడీసీఎల్, అన్ని సంస్థలు, ప్రభుత్వ సంస్థలు సహకారంతో ఈరోజు ఇక్కడ అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈరోజు వినాయక మహోత్సవ కమిటీతో కలిసి అన్ని ప్రభుత్వ సంస్థలు, దీనిలో భాగస్వామ్యమైన వారు అందరూ వచ్చి ఈ వినాయక సాగర్ని ఇప్పుడు ఉదయం 7 నుంచి పరిశీలించాము. అన్ని ఏర్పాట్లు బాగా చేస్తున్నారు. ఇంకా ఏదైనా చిన్న చిన్న ఉంటే అన్ని ఏర్పాట్లు చేయమని ఏసీ, తిరుపతి నగరపాలక సంస్థ ఏసీ గారు అందరికీ తెలియజేశారు. మా ఉత్సవ కమిటీ తరఫున మేము అన్ని ఇంకా ఏమేం కావాలో అన్నీ చెప్పాము. పకడ్బందీగా అన్నీ రెడీ అయిపోతుంది. టీటీడీ నుంచి తెప్పలు కూడా రెడీ అవుతున్నాయి. రేపు సాయంత్రం కి నిమజ్జనానికి అవసరమైన ఏర్పాట్లన్నీ బాగా బ్రహ్మాండంగా చేస్తున్నారు. అందరూ వచ్చి ప్రశాంత వాతావరణంలో భక్తిపూర్వకంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని బాగా జరుపుకోవాలని, మన హిందువుల పండుగ వినాయక చవితిని, మొట్టమొదటి పండుగ బ్రహ్మాండంగా జరుపుకోవాలని కోరుకుంటూ జై గణేష్.